సో రాష్ట్రంలో రేషన్ పంపిణీకి సంబంధించి మరో కీలక మార్పులు అయితే వస్తున్నాయి. సో ఇప్పటి వరకు ఇచ్చే బియ్యం ఏవైతే ఉన్నాయో అందులో మార్పులు అయితే చేయబోతున్నారు. సో సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారు అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇటీవల మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో ఎవరైతే పేదలకు పంపిణీ చేసే బియ్యం అయితే ఉన్నాయో వాటిని పాత బియ్యం కాకుండా అవి రీసైక్లింగ్ అయితే చేసి ఇస్తున్నారన్నమాట. అవి కాకుండా సన్న బియ్యం, రైతులు సన్న బియ్యం పండించినట్లయితే ఆ సన్న బియ్యాన్ని ప్రజలకు అందించేందుకు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఈ నేపథ్యంలో ఎవరైతే మనకి రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే తొందరలోనే ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రైతులు కూడా సన్న బియ్యం పండించే విధంగా వారికి కూడా బోనస్ అయితే ఇస్తామని, తద్వారా సన్న బియ్యం అయితే వస్తుంది కాబట్టి ఆ సన్న బియ్యాన్ని పేద ప్రజలకైతే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పారు. సో ఈ విధంగా రేషన్ పంపిణీలో మార్పులు అయితే చేస్తామని చెప్పేసి ఈయనైతే ప్రకటించడం జరిగింది. తొందరలోనే ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. ఇక్కడ నుంచి పేదలకు బయట ఏదైతే అరవై రూపాయలు అలా దొరుకుతున్నాయి కిలో, వాటిని అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.